करना है, स्टेप पे तभी ओपन रहेगा।
మనం Hello friends, good morning, welcome back to my YouTube channel ముంబైలో తెలుగు కపుల్. నేను మా హస్బెండ్ పొద్దున రెడీ ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? ఇక్కడ ఒక వాటర్ కమ్ థీమ్ పార్క్ ఒకటి ఉంది. ఆల్రెడీ మేము లాస్ట్ ఇయర్ విజిట్ చేసాము, మళ్ళీ ఈ ఇయర్ అయితే విజిట్ చేయడానికి వెళ్తున్నాము. దాని నేమ్ వచ్చేసి ఇమాజికా. మీకు అక్కడికి వెళ్ళాక మొత్తం అదంతా చూపిస్తాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూసేయండి. మేమైతే ఇమాజికాకి వెళ్ళినప్పుడు ఒక చాలా పెద్ద మిస్టేక్ అయితే చేసాము. దానివల్ల మాకు చాలా చాలా టైం అయితే వేస్ట్ అయిపోయింది. ఆ మిస్టేక్ ఏంటంటే మీకు వీడియో లాస్ట్లో అయితే చెప్తాము. ప్రజెంట్ అయితే మేము ఏసీ లోకల్ ట్రైన్లో ఉన్నాము. ఇదైతే ఎవ్రీ 1 అవర్కి ఉంటుంది. అండ్ నార్మల్ లోకల్ ట్రైన్స్ ఏంటంటే ఎవ్రీ 5-10 మినిట్స్కి ఉంటుంది. బట్ ఏసీ లోకల్ ట్రైన్ ఏంటంటే సిఎస్టీ నుంచి కళ్యాణ్ వరకు అలా ఉంటాయి. ఇవేంటంటే ఎవ్రీ 1 అవర్కి అలా ఉంటాయి. మార్నింగ్స్ అయితే చాలా రష్ ఉంటుంది, evening time, office timings. So మేమేం చేసాము, కుర్లా నుంచి కళ్యాణ్ వరకు ఏసీ లోకల్ ట్రైన్లో అయితే వెళ్ళాము. అదేంటంటే ఒక 38 kmకి 100 రూపీస్ ఛార్జ్ చేశారు. అండ్ కళ్యాణ్ నుంచి కర్జత్ వరకు అయితే నాన్ ఏసీ లోకల్ ట్రైన్లో అయితే వెళ్ళాము. మళ్ళీ కర్జత్ నుంచి కపోలి వరకు కూడా లోకల్ ట్రైన్లో వెళ్ళి కపోలిలో నుంచి అయితే ఆటో పట్టుకొని ఇమాజికా వరకు అయితే ఒక 200 ఛార్జ్ చేశారు. జనరల్గా అయితే పర్ హెడ్ 50 రూపీస్ తీసుకుంటారు. కాకపోతే 4 మెంబర్స్ ఫిల్ అయ్యే వరకు వెయిట్ చేయాలన్నారు. సో మేమే ఇచ్చేస్తాం 200, మమ్మల్ని తీసుకెళ్ళిపోమని మేమైతే చెప్పాము ఇమాజికాకి. ఫైనల్గా అయితే ఇమాజికాకి వచ్చాము. వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ 1:30 అయ్యింది. మేము ఒక మిస్టేక్ చేయడం వల్ల ఇంత లేట్ అయింది. లాస్ట్ ఇయర్ ఏంటంటే మా ఆడపడుచు వాళ్ళ ఫ్యామిలీతోని కార్లో వెళ్ళాం. సో మాకు అంత టైం తెలియలేదు, జస్ట్ రోడ్ వేలో వెళ్ళిపోవడం వల్ల చాలా ఈజీగా అయితే వచ్చాము. మేము మళ్ళీ ఇయర్ ఎందుకైతే విజిట్ చేసామంటే లాస్ట్ ఇయర్ నార్మల్గా ఒక 1 డేకి టికెట్ అయితే 2600 అనమాట. థీమ్ పార్క్ అయినా వాటర్ పార్క్ అయినా ఒక ప్యాకేజ్ అలా ఉంది. కాకపోతే ఇంకోటి ఏంటంటే పాస్పోర్ట్ అనేది ఉంది. అదేంటంటే ఇయర్లీ 4 టైమ్స్ వెళ్ళొచ్చు. దాని కాస్ట్ వచ్చేసి 4000. సో నేను మా హస్బెండ్ ఏమనుకున్నామంటే అలానే ఇక్కడే కదా ఉంటాము ముంబైలోనే, సో మళ్ళీ మనం విజిట్ చేయొచ్చు అని చెప్పి ఆ పాస్పోర్ట్ తీసుకున్నాము. సో ఇదేంటంటే జూన్ 5th కల్లా అయితే అది ఎక్స్పైర్ అయిపోతుంది. సో ఈ లోపు ఎలాగో లాస్ట్ ఇయర్ అయితే వాటర్ పార్క్ చూసాం కదా, ఈసారి థీమ్ పార్క్ చూద్దామని చెప్పి వచ్చాము. యాక్చువల్లీ ఇయర్లో 4 టైమ్స్ విజిట్ చేయొచ్చు, కానీ మేము లాస్ట్ ఇయర్ ఒకసారి విజిట్ చేసాము. మళ్ళీ ఇప్పుడు ఈ థీమ్ పార్క్కి ఈరోజు అయితే వచ్చాము. మళ్ళీ మేము 1 ఇయర్కి టికెట్ తీసుకున్నామని చెప్పాం కదా, అది చూపించాక అయితే మాకు ఇలా బ్యాండ్ అయితే ఇచ్చారు. ఇదేంటంటే మనం ఇమాజికా లోపలికి వెళ్ళడానికి థీమ్ పార్క్ ఎంట్రన్స్లోని ఇది చూపిస్తేనే మనల్ని అలౌ చేస్తారు. మేమైతే స్పీడ్ తీసుకున్నాం, అంటే ఫాస్ట్ ట్రాక్ అంటారు కదా, సో మనకి లైన్ అది ఎక్కువసేపు నించో అక్కర్లేదు, ఫాస్ట్ ఫాస్ట్ ఈవెంట్స్ అవి చేసేయచ్చు అని చెప్పి మేమైతే స్పీడ్ తీసుకున్నాము. 1 ఇయర్కి 4000 అంటే మంచి వర్తే కదా. మేమైతే వెళ్ళి వెళ్ళగానే అయితే ఫస్ట్ ఈ రైడ్ చేసాము.
ఫస్ట్ నాకు చూసినప్పుడైతే చాలా ఎక్సైటింగ్‌గా అనిపించింది. కానీ ఎక్కాక మాత్రం కొంచెం భయమేసింది. బట్ పర్లేదు, ఒక 30 సెకండ్స్‌లో అయిపోయింది కాబట్టి బానే ఉంది. అండ్ వీళ్ళైతే చూడండి అసలు భలే ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ మనం రైడ్ చేస్తూ ఉంటే ఇలా పక్క నుండి ఫోటోస్ కూడా తీస్తున్నారు. ఏదైతే ఈవెంట్ ఉంటది కదా! వాళ్ళ తాలూకా ఫోటోస్ తీస్తున్నారు. వీళ్ళైతే అసలు చేతిలో వదిలేసి ఫుల్‌గా నవ్వుకొని, అరుచుకొని, నేనైతే అరుస్తున్నాను. కళ్ళు మూసుకొనే ఉన్నాను తప్ప అస్సలు కళ్ళు తెరవలేదు. ఏదైనా ఫోటో తీసుకుందామంటే ప్రతి ఫోటోలో కళ్ళు మూసుకొని, అరుచుకొని, భయపడుతూ అలా ఉన్నాననమాట. చాలా ఎక్సైటింగ్‌గా, థ్రిల్లింగ్‌గా అయితే భలే ఉంది. చూడండి ఇక్కడ వీళ్ళందరూ చేతులు వదిలేస్తున్నారు ఫుల్‌గా. ఫస్ట్‌లో ఉండి కూడా అసలు భయమే లేకుండా నేనైతే ఫుల్ భయపడిపోయాను. చాలా చాలా. ఇదేంటంటే థీమ్ పార్క్ బావుంది. ఈవెంట్స్ అనేవి జస్ట్ ఒక 2-3 అవర్స్‌లోనే చేసేయొచ్చు. ఎందుకంటే మేము స్పీడ్ తీసుకున్నాం కాబట్టి ఫాస్ట్‌గానే అయిపోయేది. లైన్‌లో ఎక్కువసేపు ఉండక్కర్లేదు. అండ్ నెక్స్ట్ ఇదైతే ఉంది. ఇదైతే చూడడానికి చాలా సింపుల్‌గా, చాలా ఈజీగా భయం ఉండదేమో అనుకున్నాను. కానీ అన్నిటికన్నా ఇదే బ్రహ్మానందం అంటారు కదా! ఆ సినిమా 'నువ్వు నాకు నచ్చావు' మూవీలోని ఆపండ్రోయ్ ఆపండ్రోయ్ అంటారు కదా! నేనైతే అలా అంటూనే ఉన్నాను. ఆపండ్రోయ్ ఆపండ్రోయ్ అంటూ ఇక్కడి వరకు బానే ఉంది. కానీ ఇంకా పైకెళ్ళేసరికి ఇదే నాకు కొంచెం భయమేసిందనమాట. మిగతావన్నీ బానే ఉన్నాయి. జస్ట్ ఒక 30 సెకండ్స్, కానీ ఇదైతే ఒక 1 మినిట్ అలా టైం తీసుకున్నారు. అందరూ అరిచేసేవారు. భయమేసింది నాకైతే. అండ్ అలా కొంచెం దాన్ని అలా ఎక్స్‌ప్లోర్ చేస్తూ రోలర్ కోస్టర్ అని, రోలర్ కోస్టర్ ఏంటంటే కొంచెం ఈవినింగ్ అయ్యాక చేద్దామని అయితే ఆగాము. అలా ఇవన్నీ చూసుకుంటూ ఇది ఉంది కదా ఏనుగుల్లాగా, ఇదేంటంటే మనం ప్రెస్ చేస్తూ ఉంటే అలా పైకి కిందకి ఎళ్ళొచ్చు. వీడియోస్ క్యాప్చర్ చేసుకోవడానికి అవ్వలేదు. ఎందుకంటే మా ఇద్దరం కలిపి ఒకసారి చేసేవాళ్ళం ఈవెంట్. సో, వీడియోస్ తీయడానికి ఎవరూ లేరు. ఇద్దరం కలిసి వెళ్ళాం కాబట్టి వీడియోస్ అయితే క్యాప్చర్ చేయడానికి అవ్వలేదు. అండ్ ఇదైతే పిల్లలకి భలే ఉందసలు. ఏంటంటే ఒక నిజమైన గుర్రం లాగా వెళ్తున్నట్టు పిల్లలు ఎంజాయ్ చేస్తారు ఇలాంటివి. థీమ్ పార్క్‌లో ఏంటంటే పిల్లలకి ఒక హాఫ్ ఉన్నాయి. పెద్దవాళ్ళకి ఒక హాఫ్ అలా ఉన్నాయన్నమాట. మొత్తం ఫ్యామిలీ అంతా వస్తే చక్కగా చిల్ అవ్వచ్చు. బావుందనమాట. నాకైతే నచ్చింది థీమ్ పార్క్. లాస్ట్ ఇయర్ ఏంటంటే వాటర్ పార్క్‌కి వెళ్ళాము. అది కూడా చాలా బావుంది. ఈ ఇయర్ కూడా మళ్ళీ వెళ్దాం అనుకుంటున్నాము, చూసుకోవాలి. అండ్ ఇదైతే ఏదైతే ఉంది కదా వెహికల్, అది సెపరేట్‌గా ఒక ప్యాకేజ్. అది ప్యాకేజ్‌గాని మాట్లాడుకుంటే మనం నడిచే పని లేకుండా ఎక్కడికైనా వెళ్ళాలంటే అది ఎక్కేసి వెళ్ళిపోవచ్చు. అలా లంచ్ అది చేశాకైతే మేము అలా రిలాక్స్ అవుతూ జస్ట్ అలా చిన్న చిన్న వాటర్ ఈవెంట్స్ కూడా ఉన్నాయి థీమ్ పార్క్‌లో. కాపోతే మేము చెప్పాం కదా వీడియోస్ అయితే క్యాప్చర్ చేయడానికి అవ్వలేదు. మా హస్బెండ్ అయితే రోలర్ కోస్టర్ ఎక్కడానికి వెళ్తున్నారు. నన్ను రమ్మన్నారు. యాక్చువల్లీ దీనికన్నా ముందే ఒకటి చేశాను. అదేంటంటే మొత్తం చీకటి ఒక సర్కిల్‌లా ఉంటదనమాట. కిందకి పైకి చాలా ఫాస్ట్‌గా చీకటిగా ఉండి కళ్ళు తెరుస్తూ ఉంటే లైటింగ్స్ జిగ్ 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 మని అనిపించేవి. నాకది ఎక్కాక భయమేసి ఇంకా ఇది ఎక్కమంటే నా వల్ల కాదు బాబోయ్! నువ్వే ఎళ్ళు అని చెప్పి నేనైతే ఉండిపోయాను. మా హస్బెండ్ అయితే ఎళ్లారు. ఇవైతే చూడండి అసలు ఎంత భయంకరంగా ఉన్నాయో. యాక్చువల్లీ నేను ఎక్కుతాను. నాకు డేరింగ్ ఉండేది. కానీ సడెన్‌గా దీనికి ముందే అది ఈవెంట్ చేయడం వల్ల ఇది నేను ఎక్కలేకపోయాను. చాలా చాలా భయమేసింది. ఇవి చూడండి ఎలా ఎళ్తున్నాయో అసలు. అమ్మో! చాలా భయపడిపోయాను నేనైతే. మా హస్బెండ్ మాత్రం ఎళ్లారు. ఎలా ఉంది అని ఎక్స్‌పీరియన్స్ అడిగితే మాత్రం చాలా చాలా బావుంది అని అన్నారు. సరేలే నేనైతే ఎళ్ళలేకపోయాను. అంత డేరింగ్ రాలేదు నాకు.
భలే ఉంది. ఇవన్నీ ఎక్కుతుంటే నాకు ఆ బ్రహ్మానందమే గుర్తుకొచ్చేవాడు అనమాట. ఆపండ్రోయ్ ఆపండ్రోయ్ అని అంటాడు కదా, <laughs> సేమ్ అదే ఫీలింగ్ వచ్చింది ఇవన్నీ చూస్తూ ఉంటే నాకు. ఈ ఈవెంట్ అయితే ఉంది కదా డే డ్రాప్, ఇది చూసినప్పుడైతే ఎవరైనా చేస్తున్నప్పుడు నేను చూస్తుంటే నాకు ఏమనిపించింది అంటే చాలా సింపుల్ ఏమో అస్సలు లేదనుకుంటే ఒక్కసారిగా సడన్గా దాన్ని సడన్గా పైకి లేపేసరికి నేను దమ్మన హార్ట్ అంటే ఏదో అయిపోయినట్టు ఫీలింగ్ వచ్చింది. చాలా భయం వేసింది. ఒక జస్ట్ ఒక 5 సెకండ్స్లో భయం వేసింది, కానీ తర్వాత ఏం లేదు. అంటే అమ్మో చాలా ఎక్కువసేపు ఉంటుందేమో అనిపించింది, కానీ అక్కడ ఉంటుంటే మాత్రం జస్ట్ స్టార్టింగ్లోనే కొంచెం భయం వేసింది. ఇంకా అన్ని ఈవెంట్స్ చేశాకైతే అలా ఇద్దరం కూర్చొని అయితే రిలాక్స్ అయ్యి అలా మాట్లాడుకుంటున్నాము, బాగానే ఉంది కదా, బాగానే అయిపోయింది ఈరోజు అని. అండ్ ఇక్కడ బొమ్మలు అయితే ఉన్నాయి కదా, ఈ బొమ్మలు ఏమైనా లియోకి తీసుకుందామని అడిగితే ఒక్కొక్కటి 600, 1000 చాలా ఎక్కువ కాస్ట్ చెప్తున్నట్టు అనిపించింది మాకు. సరేలే ఇక్కడ తీసుకొని పట్టుకెళ్ళడం వేస్ట్ అని అనిపించింది మాకు, చాలా కాస్ట్ ఉంది. కానీ పిల్లలు తీసుకొస్తే మాత్రం పేచి పెడితే మాత్రం అప్పుడు తీసుకోక ఎలాగో తప్పదు. ఇప్పటికైతే మేము తీసుకోలేదు. అలా చిన్న చిన్నవి కార్స్ అని, బస్సెస్, ఆ గన్ అవన్నీ చాలా క్యూట్. ఆ గన్ 600 అలా చెప్పారనమాట. చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాయి. ఇంక ఈవినింగ్ అలా అయ్యేసరికి మొత్తం చల్లగా అయిపోయింది. సో ఇలా వాటర్, చిన్న చిన్న వాటర్ గేమ్స్ థీమ్ పార్క్లోనే ఉన్నాయి ఈ వాటర్ గేమ్స్ అన్నీ. అలా అందరూ అలా ఎంజాయ్ చేస్తున్నారు ఫ్యామిలీస్తోని. ఇంకా అక్కడ బోట్ రైడ్స్ అవన్నీ అయితే ఉన్నాయి. ఇంకా చూడండి ఎంత రష్ ఉందో. లాస్ట్ అయ్యేసరికి అందరూ వాటర్ గేమ్స్ ఆడడానికి వచ్చేసారు. ఎందుకంటే ఇంకా ఫుల్గా అవన్నీ తిరిగేసి వచ్చాక వాటర్లో అలా ఆడుకుంటుంటే కొంచెం ప్రశాంతంగా అండ్ రిలాక్స్డ్గా ఉంటుందని చెప్పి అందరూ అయితే ఇలా వాటర్ గేమ్స్ ఆడడానికి అయితే వచ్చేసారు. ఇంకా అయిపోయింది, ఇంక ఇంటికి వెళ్ళిపోదామని అనుకున్నాం. అన్ని ఈవెంట్స్ చేసి అయితే అలా వెళ్తూ ఉన్నాం. చాలా చాలా బాగా డెకరేట్ చేస్తారు. పైన గొడుగులు అవి ఉన్నాయి కదా, చాలా కలర్ఫుల్గా అనిపించింది కదా. రాగానే అయితే నాకు ఈ గొడుగులతో ఇలా డెకరేషన్ చేస్తూ ఉంటే చాలా చాలా బాగా అనిపించాయి. ఇంకా చాలా స్టాల్స్ అవి కూడా ఉన్నాయి. ఇలా మనకి బొమ్మలు కొనుక్కోవడానికి. ఇవి అయితే థీమ్ పార్క్ ఏంటంటే మనము చిల్ అవ్వచ్చు, అండ్ పిల్లలకి వస్తే మాత్రం వాళ్ళు ఇంకా ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు, వాళ్ళు బాగా చిల్ అవుతారు. నాకైతే అసలు భలే అనిపించింది. షాప్స్ ఇవన్నీ భలే ఉన్నాయి ఇక్కడ. ఇంకా బస్సెస్ అవి ఉన్నాయి. ఇవన్నీ చూడగానే పిల్లలందరూ ఫుల్ ఎక్సైట్ అయిపోయారు. ఎందుకంటే రైమ్స్లోని వాటిలో చూస్తాం కదా, కోకోమెలలో సేమ్ ఇలాంటి బస్సే ఉంటుంది. ఆ బస్సెస్ అన్నీ చూసి పిల్లలు ఫుల్ ఎక్సైట్ అయిపోయి అది ఎక్కి చక్కగా మొత్తం ఆ థీమ్ పార్క్ అంతా ఒక రౌండ్ వేస్తున్నారు. అండ్ చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి తోడుగా వాళ్ళ పేరెంట్స్ కూడా ఎక్కారు. అలా చిల్ అవుతున్నారు పిల్లలంతా, మొత్తం అలా ఒక రౌండ్ అయితే వేస్తున్నారు. అండ్ ఇంకా థీమ్ పార్క్లో స్నో పార్క్ కూడా ఒకటి ఉంది. అదేంటంటే సపరేట్ టికెట్, అది థీమ్ పార్క్లో ఉంటుంది. మనం సపరేట్ అదొక ప్యాకేజ్ ఇవన్నీ మాట్లాడుకుని ముందుగానే మనం టికెట్స్ తీసుకుంటే స్నో పార్క్ అయితే ఈవినింగ్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఒక 8, 8:30 వరకు అలా ఉంటుంది. అది కూడా చాలా బాగుంటుంది.
ఈవెంట్స్ అన్నీ చేశాకైతే మేము మళ్ళీ రిటర్న్ అయితే ఇమాజికా నుంచి అక్కడ ఒక బస్ స్టేషన్ వరకు అయితే మేము ఇలా ఆటోలో అయితే వెళ్ళిపోయాము. దానికి కూడా 200 అలా చార్జ్ చేస్తారు. యాక్చువల్లీ 200 అక్కర్లేదు, 100 ఇస్తే సరిపోద్ది. మాకు ఎంత ఇవ్వాలో తెలియకైతే 200 వాళ్ళు అడిగినంత ఇచ్చాము. కానీ ఆటో ఎక్కాక తెలిసింది మాకేంటంటే, మేము ఉంటున్న ఏరియా నుంచి ఇమాజికా వరకు అయితే బస్సెస్ అనేవి చాలా ఉంటాయి, రిటర్న్ కూడా అలానే ఉంటాయి. అది మాకు తెలియక మేము ఏంటంటే మేము ఉంటున్న ఏరియా నుంచి లోకల్ ట్రైన్లోని ఏంటంటే ఇలా వెళ్ళాల్సింది చుట్టూ తిరుగుతూ వెళ్ళాము. సో దానివల్ల మాకు చాలా చాలా టైం అయితే వేస్ట్ అయింది. సో మీరు ఎప్పుడైనా సరే ఇమాజికా ముంబైలో ఉన్న వాళ్ళు ఇమాజికాకి వెళ్ళాలనుకుంటే మాత్రం మీ దగ్గర నుంచి గ్యారంటీగా బస్సెస్ అయితే ఉంటాయి. అదే ఏవంటే పూణే వెళ్తాయి కదా, ఆ బస్సెస్ పట్టుకుంటే మనం ఇమాజికా హైవే దగ్గరలో ఒక దగ్గరలో అయితే దిగితే ఇమాజికాకి ఈజీగా వెళ్ళిపోవచ్చు. అక్కడ నుంచి ఆటోస్ చాలా ఉంటాయి. లేదు అంటే లోకల్ ట్రైన్లో జూయి నగర్కి వచ్చామంటే జూయి నగర్ నుంచి అయితే చాలా వరకు బస్సెస్ పూణేకి వెళ్ళే వేలో అదే వేలో పూణే వెళ్తారు కాబట్టి అక్కడ బస్సెస్ పట్టుకొని మనం చక్కగా వెళ్ళిపోవచ్చు. మీకు కానీ ఈ వీడియో యూస్ఫుల్ అయినట్టయితే, ఒకవేళ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. ఇలాంటి వీడియోస్తోనైతే ముంబైలో ఉన్న ముచ్చట్లన్నీ మీకోసం అలా తెస్తూ ఉంటాను. And please subscribe my channel ముంబైలో తెలుగు కపుల్.